రెడ్డి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో సిద్దివటం రోడ్డులోని వైఎస్సార్ విగ్రహం వద్ద కీర్తి పెద్దిరెడ్డి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి భర్త పెద్దిరెడ్డి దర్సారెడ్డి సహకారంతో చల్లని మంచినీరు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి డీసీసీ బ్యాంక్ చైర్మన్ ప్రముఖ రైల్వే కాంట్రాక్టర్ మంజూరు సూర్యనారాయణ రెడ్డి లంకమల్ల క్షేత్ర చైర్మన్ బీరం చంద్రశేఖర్ రెడ్డి బిజివేముల వీరారెడ్డి కళాశాల ఏవో మన్యం సుధాకర్ రెడ్డి రెడ్డి సేవా సంఘం అధ్యక్షులు గంగసాని సాంబశివారెడ్డి ఉపకోశాధికారి కత్తెరపల్లి శ్రీనివాసరెడ్డి మలుపు దినపత్రిక ఎండి మద్దల రఘురామిరెడ్డి విచ్చేసి వారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల దాహాన్ని తీర్చేందుకు చల్లరి నీటిని పాతచారులకు చిరు వ్యాపారస్తులకు ప్రయాణికులకు సేవలు అందించడం సంతోషకరమన్నారు బద్వెల్ పట్టణానికి చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుండి ప్రతిరోజు అనేక మంది వస్తుంటారని నిరుపేదలు పాదాచారులు ఒక లీటర్ నీటిని ఐదు రూపాయలతో కొని తాగలేని వారు ఎంతో మంది ఉన్నారని అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఉచిత చలివేంద్రాలను ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉందన్నారు ఎండ తీవ్రత ఎక్కువ కావడంతో ప్రజల దాహాన్ని తీర్చడమే కాకుండా వడదెబ్బ తగలకుండా మంచినీరు ఎక్కువగా తీసుకోవాలని ఎండ ఉన్న ప్రాంతాలలో ఎక్కువసేపు ఉండకూడదని వారికి తెలియజేశారు రాబోయే రోజుల్లో మైదుకూరు రోడ్డు నెల్లూరు రోడ్డులో కూడా చలి కేంద్రాన్ని ప్రారంభిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో రెడ్డి సేవా సంఘం అధ్యక్షులు గంగసాన్ని సాంబశివారెడ్డి మలుపు పత్రిక ఎండి రఘురాం రెడ్డి ఉపాధ్యక్షులు గొనుగుంట వెంకట సుబ్బారెడ్డి మాజీ సర్పంచ్ నాగిరెడ్డి సుబ్బారెడ్డి గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి జమ్మన వేణుగోపాల్ రెడ్డి కత్తెరపల్లి శ్రీనివాసుల రెడ్డి అరవ శ్రీనివాసుల రెడ్డి మడకల రఘురాం రెడ్డి అక్కిరమణారెడ్డి బోవిల్ల రామకృష్ణారెడ్డి మోహన్ రెడ్డి సుధాకర్ రెడ్డి రాజారెడ్డి రామచంద్ర రెడ్డి మరియు రెడ్డి సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఈ ఎండల కాలంలో ఈ రేల్ మున్సిపాలిటీలో తల్లివంద్రాలు చూడడం వల్ల టౌన్కి వచ్చే ప్రజలు కానీ అందరి దాహర తీర్చడానికి చాలా ఉపయోగపడతాయి ఇంకా మరెన్నో పెళ్లి సేవ సంఘం కూడా సేవా కార్యక్రమాలు గతంలో జరిగింది ఇప్పుడు చేయవలసి ఇంకా రాలను ఏర్పాటు చేస్తామని స్వామి శ్రీవారి జనగారు అన్నారు ఇది విభాగ పరిణామం ఇంకా మరెన్నో తల్లివేంద్రాలను ఏర్పాటు చేసి దాతలు ముందు తెచ్చి ఏర్పాటు చేయవలసిగా ఈ రోజు ఎన్టీ సేవా సంఘం బద్వేలు ఆధ్వర్యం రోడ్ చలివేంద్ర రెడ్డి సిద్ధగట్టం రోడ్డులోని ఎన్జిఓ కాలనీ ప్రారంభం స్థలంలో ఈరోజు ప్రారంభించాం ఈరోజు ఈ కార్యక్రమానికి బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు గౌరవనీయులు వాకమల్ల వెంకటరసిమారెడ్డి గారు కావడం చాలా విశేషం ఎన్ని సేవా సంఘం తరఫున కమిషన్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటున్నాం అలాగే ఎస్డిఆర్ కళాశాల ఏఓ గారు అయినటువంటి మన్యం సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక అతిథిగా ఇక్కడ మాకు హాజరు కావడం చాలా సంతోషం మా లంకమల క్షేత్ర చైర్మన్ అయినటువంటి బీరం రెడ్డి గారు కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది అలాగే ఆంధ్ర మీడియా ఆంధ్ర రాష్ట్ర మీడియా చైర్మన్ అయినటువంటి మా మద్దల రఘురామరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు చాలా రోజు ప్రోత్సహిస్తూ మా కత్తెరపల్లి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలను ఎంతో సహకారం అందించి మనము ఈ పట్టణంలో ఇంకా రెండు సర్వేంద్రాలు ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ప్రోత్సహిస్తూ ఉన్నారు మరి కత్తెరపల్లి శ్రీనివాసరెడ్డి గారికి అలాగే మా మద్దల రఘురామరెడ్డి గారికి అనుకోలు వీరారెడ్డి కాదులపల్ల వెంకట సుబ్బారెడ్డి గారు మా అన్న అక్కి రమణారెడ్డి గారు మా రామచంద్రారెడ్డి గారు అలాగే ఇక్కడ ఆదురేటువంటి మా సుబ్బారెడ్డి రాగిరెడ్డి సుబ్బారెడ్డి అన్న సుబ్బారెడ్డి గారు అలాగే మా పల్లె పల్లెటి సుదర్శన్ రెడ్డి గారికి అలాగే అలాగే ఇక్కడ విచ్చేసిన ఆత్మీయులకు శ్రేయోభిలాషులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో కూడా ఐదుగురు రోడ్లో ఒక చలివేంద్రాన్ని నెల్లూరు రూట్లో కూడా ఒక తలివేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు సంఘం ముందుంటుందని సేవా సంఘానికి మీ ముందుకు అభిమానులు కోరుతూ ఈ సందర్భాన్ని ప్రశ్నించుకుని మన గౌరవ కమిషనర్ గారు రెండు మాటలతో వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియాల్సిన నమస్కారం బద్దువేలు పురపాలక సంఘంలో ఈరోజు ఈ రెడ్ల సేవా సంఘం తరఫున ఈ సలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం ఓ పరిణామం అంటే గతంలో కూడా పది శలవేంద్రాలతో పైన ఏర్పాటు చేసిండు పది శలవేంద్రానికి మేము హాజరవుతాం ఇంకా ఎవరైనా పెడితే వాళ్ళందరికీ కావాల్సిన స్థలం ఏర్పాటు చేస్తామని కూడా నేను అభివృద్ధి చెప్తాను ఇప్పుడు కూడా సైట్ కొంచెం ప్రాబ్లం ఉంటే మేము వచ్చి క్లియర్ చేపిస్తాం ఎవరైతే ఈ కార్యక్రమం ఈ పుణ్య కార్యక్రమం ఈ ఎండలకు చేస్తానో మరి వాళ్ళందరికీ మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు ఇప్పుడు ఎవరైతే ఈ ఈ కార్యక్రమంలో ఎట్ల సేవా సంఘం తరఫున సాంబశివారి రెడ్డి గారికి వాళ్ళ కార్యవర్తానికి అందరికీ ఎవరైతే గోసాబిరెడ్డి గారికి వీళ్ళందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకున్నాము